ఏ అది నీటు ఎగురుతుందిరా, అది తీరా.
అయితే రెడీ అయిపోయింది అన్నమాట. బొగ్గు వేసిల్లు, గ్యాస్ అయిపోతే ఇంకా పాలు కూడా మంచిగా మరిపోతున్నాయి. అవి దించేసి మళ్ళీ చాయ్ పెట్టాలన్నమాట. గ్యాస్ అయిపోయింది, గ్యాస్ అయిపోవట్లే బొగ్గు పొయ్యి అంటే వేసిల్లు. దించన్న ఇది మసిలింది. హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడైతే టబ్బులు బకెట్స్ అయితే అమ్మ వచ్చినాయి అన్నమాట. అమ్మ వస్తే ఇంకా అమ్మ వాళ్ళు అయితే బకెట్లు చూస్తూ ఉన్నారు. అయితే చీరలు కూడా అమ్మ వస్తాయి కదా అట్లా అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అవి చీరలకు కాదంట, డబ్బులకంట. ఇంకా 50 రూపాయలకు 50 రూపాయలకు ఒకటి చిన్నది అన్నమాట. పెద్దది 100 రూపాయలంట. ఇంకా అక్కడైతే తీసుకున్నారనమాట. ఇంకా అయితే తీసుకున్నారు అవి అయితే. ఇంకా రెండు అయితే తీసుకున్నారు. 100 రూపాయలకు రెండు ఇచ్చిళ్ళు. అయితే బయటకి బకెట్లు ఇవ్వంట ఇంకా అవి అని చెప్పేసి రెండు అయితే తీసుకుంది. ఇంకా రెండు తీసుకొని ఇంకా అక్కడ పెట్టేసి పాత బకెట్ అది అని చెప్పేసి ఇంకా అక్కడైతే మన తీసుకొని అక్కడ పెట్టింది. ఇంకా పాత బకెట్ అది ఖరాబ్ అయి ఉంటే ఇంకా అది తీసి అక్కడ పెట్టమన్నది మా అమ్మనైతే. ఇంకా పాత బకెట్ తీసి ఇంకా అక్కడ పెట్టింది అయితే గోడచాటికి. ఇంకా వర్షం పడతా ఉంది, తుప్పురు తుప్పురుగా వర్షం అయితే పడతా ఉంది. మార్నింగ్ మార్నింగ్ కొద్దిగా మంచిగానే ఉంది, మంచిగా ఉందని చెప్పేసి అక్క బట్టలు అయితే విండేసింది. కానీ వర్షం మళ్ళీ వస్తుంది అనమాట. తుప్పురు తుప్పురు వస్తూ ఉంది వర్షం అయితే. మొత్తం పచ్చగా గ్రీన్గా ఉంది. ఏంటి?
ఇదని మళ్ళీ ఈయన చూసాడు కదా 2 రోజులు వచ్చి ఏంది?
సొరకాయ, ములక్కాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ.
ఈ పెళ్ళాన్ని తీసుకొచ్చి
ఉల్లిపాయ కట్ చేయలే.
అంతే.
ఉల్లిపాయ
ఆ పిల్లంతో
పొడిగే కట్ చేయి ఉల్లిపాయ.
ఎల్లిగడ్డ ఏది? ఏంది వచ్చినాయా?
మొన్న ఉండే కదా.
నిన్న పచ్చట్లకే సక్కు సక్కు అయినాయి తీసిన పచ్చట్లకే.
నిన్న మొన్న వచ్చినాయి, తీసుకుంటే అయిపోవు.
తీసుకోవద్దా మరి పోపులకు?
వాడు అల్లం తీసుకొని ఇస్తాడు ఎల్లిగడ్డలు.
పావు కిలో ఇయ్యడా?
ఇస్తాడు వాళ్ళు. ఎల్లిగడ్డలు సపరేట్ ఇస్తారు, ఎందుకు ఇయ్యరు?
ఎల్లిగడ్డలు ఇప్పుడు ఎంత కిలో అన్నావు?
100 రూపాయలకు 2 కిలోలు అన్నాడు మరి.
100 రూపాయలకు 2 కిలోలు.
100 రూపాయలకు 2 కిలోలు అన్నప్పుడు 50 రూపాయలకు కిలో ఎల్లిగడ్డలు రాకపోనా?
అర కిలో.
అమ్మో వచ్చినా చెప్పు నువ్వు, నాకేమెరక పొడిచినాయి అని మరి.
కిలో వచ్చు ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు.
ఉడికిందా పప్పు? ఉడికిందా? మసులుదా పప్పు చారు తీరాది.
ఇంతకన్నా గ్యాస్ చేద్దాం.
ఇవి ఇట్లా ఎదురే నల్లగా.
పెట్టు. అవి రాగి.
అవి మస్తున్నాయి, అవి వేరే ఉన్నాయి.
రాగియా?
రాగి ఇంత చిన్నగా ఉన్నాయి.
ఏమో గట్లు.
అవి వేరే ఉన్నాయి, కారం కారం.
గివి అయితే కారం ఎక్కువ వేసినట్టున్నారు ఇలా.
కారం ఉన్నాయటగా.
ఇగో ఇవి కూడా రాగి అనుకుంటా.
ఇవి కారమే.
ఇంకా ఉల్లిగడ్డ ఇక అది రింగు ఇప్పుడు నీకు.
ఎవి గివి రాగి ఇవి ఈ పెద్దగా అయితే మరి ఉల్లిగడ్డయా?
గివి ఉల్లిగడ్డ అట. ఉల్లిగడ్డ పేస్ట్ వేయచ్చు.
ఎట్లు ఇవి?
అవే 50 రూపాయలు అరకిలో అలానే.
50 రూపాయలు నయమే. మాకు చాలా రోజులు వస్తాయి. మనకు చాలా రోజులు వస్తాయి అవి.
చిన్నగా ఉన్నాయి.
ఇప్పుడు అవి ఎగితే పెద్దగా అవుతాయి.
చూద్దాం.
పెద్దగా అవుతాయి స్వీటీ.
పెద్దగా అవుతానయా?
పెద్దగా అవుతాయి.
ఏంపుతాడు ఆగరాదురా తర్వాత.
అయ్యి
నువ్వు జాగ్రత్తగా ఇటు రా పన్ను.
అది ఎండబెట్టాలి కావచ్చు మొత్తం.
మొత్తమే గిట్ల పెడితే పొంగు రాదా?
నూనె వేడెక్కలే ఇంకా.
ఎక్కింది ఇగో ఇంత అవుతాయి
ఏ అది
టోఫో లెక్క
అదే మనం కొనుక్కొచ్చుకోమా?
అంటాను. పో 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 పో.
అవి ఏడమ్ముతా ఏడి పోయి తెచ్చినావు?
పొద్దుగానే.
ఇంకా రాగిదేంపు ఒకసారి. రాగిది ఒకటి అక్క, అది చూద్దాం ఎట్లయితుందో.
ఇవి వెకేరే గిన్నె చిన్నవి. గిదా.
రాగి తీయ ఒకసారి.
అదిగో.
ఎయ్ తెల్లగా అవుతుంది కావచ్చు.
తెల్లగా కాదు, నల్లగానే అది ఎగుతలే గంతే ఉన్నది.
చిన్నగానే అయింది. అది సిమ్లో పెట్టి ఎంపాలి అవుతుంది. అది ఇటు వేయరాది.
బా.
అవే టోపోలు మనం ప్యాకెట్లలో తెచ్చుకోము టోపోలు.
టోపోలే అయ్యా. బాగానే అవుతాను వెళ్ళి. మంచిగానే అవుతాయి. చిన్న ముద్దు అవుతాను కదా. ఇంకేమో ఇవి లేక చిన్నవి తెచ్చిందే బెస్ట్.
ఏ గంట పప్పు అది
మంచిగానే అవుతాను టోపోలే సేమ్.
సేమ్ టోపోలే. అవి కూడా తెచ్చుకుంటాం చూడు సిటీ, పెద్దవి ఆనియన్ షాపులలో మన బేకరీలలో అమ్ముతారు.
ఫోన్ వస్తుందిరా నాకు.
ఇంకా సాంబార్ అయితే చేసింది అనమాట. సాంబార్ అయితే ఇంకా అక్కడైతే రెడీ అయిపోయింది. ఇంకా తినేయడమే. ఇంకా తినేసినాం అనమాట మధ్యాహ్నం అయితే. ఇంకా పాపడాలు వేంపినాక అప్పడాలు పెట్టుకొని పాపడాలు పెట్టుకొని ఇంకా అన్నం అయితే తినేసినాం. అన్నం తినేసినాక వర్షం అంతా పడింది అనమాట. వర్షం పడితే ఇంకా ఆడ పొద్దున్న గ్యాస్ అయిపోయింది. ఆ బొగ్గు పొయ్యి వేసి ఉండే కదా, ఆ బూడిదంతా అక్కడ ఉన్నదన్నమాట. ఇంకా అక్కడ పైన క్యాన్ నీళ్ళ క్యాన్ కనబడుతుంది కదా, అక్కడ పెట్టింది పొయ్యి అయితే. ఇంకా అదంతా మళ్ళీ వర్షానికి తడైపోయింది. ఇంకా అందుకని చెప్పేసి మోటర్ వేసి ఇంకా మళ్ళీ మొత్తం గచ్చి అయితే క్లీన్గా కడిగేసిళ్ళు అనమాట. ఇంకా అందుకే పచ్చి పచ్చిగా ఉంది. ఇంకా మేము హోటల్లో టీ తాగుతాం అని చెప్పేసి అమ్మ అంటా ఉంది. అంటే హోటల్లో నిలబడి తాగుతాం కదా, అందుకని చెప్పేసి నిలబడి తాగుతా ఉన్నాను చాయ్ అని చెప్పేసి అమ్మ అంటుంది. ఇంకా మా టైసీగాడు మేము వెళ్తున్నామని మేము బయలుదేరుతున్నామని మస్తు అల్లరి చేస్తూ ఉంది. ఇంకే రేపటి వీడియో, బాయ్.